ఇప్పుడు మనం వేదాంత డిండిమంలో 85వ శ్లోకం, ఈ శ్లోకాన్ని చూద్దాం. ఏమంటున్నారు ఇందులో? నామరూపాభిమాన స్యాత్ సంసార సర్వదేహినాం సచ్చిదానంద దృష్టి స్యాత్ ముక్తి ఇది వేదాంత డిండిమ. నామరూపాలయందు అభిమానం గనక ఉన్నట్లయితే అది బంధం అవుతుంది. అదే సచ్చిదానందమైనటువంటి ఆ పరమేశ్వర స్వరూపం మీద కనుక మన దృష్టి లగ్నం అయినట్లయితే అది మోక్షానికి దారి తీస్తుంది అని చెప్తోంది వేదాంత డిండిమం. ఇప్పుడు దీంట్లో విషయం ఏమిటో చూద్దాం. బంధము మోక్షము ఈ రెండింటిని గురించి చెప్తూ ఉన్నారు. బంధమోక్షాలు. అసలు బంధము అంటే ఏమిటి? బంధము అంటే వాడిని బంధించాడు అంటాం మనం. బంధించాడు అంటే ఏం చేశారు? ఓ తాడు తీసుకొచ్చి కాళ్ళు చేతులు కట్టేశారు. లేదా వాడిని తీసుకెళ్ళి ఓ చెట్టుకో ఓ లైట్ స్తంభానికో దాని దగ్గర నుంచోబెట్టి తాళ్ళతో కట్టేశారు. ఇది బంధించటము అంటే. ఇది భౌతికంగా మన కళ్ళకు కనిపిస్తూ ఉన్నటువంటి బంధం. కానీ ఇంకొన్ని రకాలైన బంధాలు ఉంటాయి, అవి మన కళ్ళకు కనిపించవు. మంత్రంతో మనం అవతల వ్యక్తిని బంధించేస్తాం. జపం చేసేటప్పుడు చూడండి, న్యాసం చెప్పి ఇతి దిగ్బంధ, ఆ దేవతని ఇక్కడ దిగ్బంధన చేస్తాము, మంత్రం చెప్పి దేవతని దిగ్బంధం చేస్తాము అంటే ఆ దేవత ఇంకెక్కడికి కదలలేదు, అట్లాగే కూర్చొని ఉంటుంది. ఎప్పటిదాకా? మళ్ళీ నువ్వే ఆ కట్లు విప్పేదాకా ఆ దేవత అలాగే కూర్చొని ఉంటుంది. అలాగే బంధము అంటే తాడుతో కట్టేయటం అన్నాం కదా, పాశములతో బంధించటము. పాశము అంటే తాడు. ఈ పాశాలు బయట కనిపించకుండా మానసికంగా ఉండే పాశాలు కొన్ని ఉంటాయి. మానసికంగా ఉండే పాశాలు ప్రేమ పాశము. యువతి యువకులు చూడండి, అమ్మాయి అంటే నాకు ఇష్టం, లేదా అబ్బాయి అంటే నాకు ఇష్టం, వాడిని నేను చేసుకోవాలి, చేసుకోకపోతే నేను బతకను, నేను చచ్చిపోతాను అంతే, వాళ్ళు ఎందే నేను బతకలేను. ఇది ఒక రకమైనటువంటి బంధం. ఈ బంధం ఎట్లా ఉన్నది? దీన్నే మనం ప్రేమ పాశము అని అంటాం.
ప్రేమ అనేటటువంటి తాడుతో మనం అవతల వ్యక్తిని కట్టేస్తున్నాం. అలాగే ఈ ప్రేమ అనేది యువతి యువకుల దగ్గర కనుక అయినట్లయితే దాన్ని మనం ప్రేమ అనే పేరుతో పిలుస్తున్నాం. కానీ అదే మన యొక్క కావలసినటువంటి వాళ్ళు, దగ్గర వాళ్ళు, వీళ్ళ దగ్గర చూడండి, ఇది కూడా ప్రేమే. అయితే ఆ ప్రేమకి ఈ ప్రేమకి తేడా ఉంటుంది. నీ మనవడు, మనవరాలు, భార్య, పిల్లలు, వీళ్ళ మీద ఉండే ఈ ప్రేమ వేరు, యువతి యువకుల మధ్యన ఉండేటటువంటి ప్రేమ అనేది వేరు. ఆ ప్రేమ అనేది ఏదైనప్పటికీ ఇది బంధమే, తాళ్ళతో కట్టేసిందే. ఇవన్నీ కూడా ఈ బంధాలు అంటే మన కంటికి కనిపించేవి, కనిపించనటువంటివి. సామాన్యంగా ఇక్కడ ఈ వేదాంత పరిభాషలో మనం మాట్లాడేటప్పుడు కంటికి కనిపించనటువంటి తాళ్లతో మనల్ని కట్టివేయటము, కంటికి కనిపించనటువంటి తాళ్లతో మనం కట్టేస్తాం. అది ఎలా జరుగుతుంది? మన చిన్న పిల్లలు ఉన్నారు చూడండి, మనవడు మనవరాలు వాళ్ళు ఉన్నారు, చిన్న చిన్న పిల్లలు, 2-3 సంవత్సరాల పిల్లలు. వాళ్ళని వదిలిపెట్టి వెళ్ళాలి అని మనకు అనిపించదు. అస్సలు వదిలిపెట్టి వెళ్ళాలి అని మనకి ఏమాత్రం కూడా అనిపించదు. వాళ్ళని వదిలి మనం ఉండలేము అని చెప్పేస్తూ ఉంటాం. ఇక్కడ ఏ తాళ్ళు కట్టేశాయి నిన్ను? మమకారము. ఈ మమకారము అనేటటువంటి తాడు మన కంటికి కనిపిస్తాయి. ఇవే బంధాలు అని అంటాం. ఈ రకమైనటువంటి బంధాలు, ఈ బంధాల చేతనే మానవుడు ఈ లోకంలో కట్టివేయబడుతూ ఉన్నాడు. సంసారము అనే సాగరంలో మునిగిపోతూ ఉన్నాడు. ఈ బంధాల నుంచి కనుక బయటికి వచ్చినట్లయితే, ఈ కట్టుతాళ్ళ నుంచి కనుక బయటికి వచ్చినట్లయితే, కట్లు తెంపేసుకోగలిగినట్లయితే స్వేచ్ఛావిహంగం అవుతాడు. స్వేచ్ఛావిహంగమై ఏం చేస్తాడు? ఉన్నదప్పుడు ఒకటే దారి. బంధాలు ఎప్పుడైతే తెగిపోయినాయో అప్పుడు కనిపించేది ఒకటే దారి, అదే మోక్షము, మోక్ష మార్గం. ఆ మోక్ష మార్గంలో నడిచి వెళ్ళిపోతాడు, మోక్షాన్ని పొందుతాడు. కాబట్టి బంధానికి మోక్షానికి తేడా ఏమిటి అని అంటే ఒకటే అక్షరం రా, నా అనే అక్షరం ఒకటే. మమ అనుకుంటే బంధం, నా మమ అనుకుంటే మోక్షం. అంటే ఇదంతా నాది అని కనుక నువ్వు భావన చేసినట్లయితే ఇదంతా కూడా నీకు బంధమే అయిపోతుంది.
భార్య, పిల్లలు, చుట్టాలు, పక్కాలు, బంధువులు, మిత్రులు వీళ్ళంతా నా వాళ్ళు. ఇక్కడ ఉన్నటువంటి ఇల్లు, పొలము, ఆస్తి, గొడ్డు, గోద, నేను సంపాదించినటువంటి ధనము, ధాన్యము ఇవన్నీ కూడా నావి అని నువ్వు ఎప్పుడైతే భావన చేసావో అప్పుడంతా కూడా నీకు బంధం అయిపోతుంది. విపరీతంగా ధనం సంపాదించావు, ఇంట్లో దాచిపెట్టావు, దొంగడు వచ్చాడు, నేను పెట్టి కాస్త పగలగొట్టాడు, దాచిపెట్టినటువంటి ధనం అంతా లాక్కుపోయాడు, ఎత్తుకుపోయాడు. ధనం పోయింది అనే మనోవ్యాధితో మంచం పడతావు నువ్వు. కాబట్టి ఇక్కడ ఈ బంధము అనేది ఎంత బలంగా ఉందో చూడండి. లౌకికమైనటువంటి విషయాల మీద ఈ బంధాలు అనేవి చాలా బలంగా పనిచేస్తాయి. అయితే ఈ బంధాలు ఎందుకు వస్తాయండి అసలు అంటే, మానవుడు తన యొక్క అజ్ఞానం వల్ల ఆత్మని అనాత్మగా భావన చేస్తాడు. ఆత్మని అనాత్మగా భావన చేస్తాడు. ఇదంతా ఎందుకు జరుగుతుంది అంటే వాడి యొక్క అజ్ఞానం వల్ల. ఆత్మని అనాత్మగా. అసలు ఆత్మ అంటే ఏమిటండి? ఆత్మ అంటే దేన్ని గురించి తెలుసుకున్నటువంటి మాత్రం చేత మిగిలిన విషయాలు ఏవి తెలుసుకోవాల్సిన అవసరం ఉండదో అదే ఆత్మ. దేన్ని గురించి తెలుసుకున్నంత మాత్రం చేత మానవుడు బంధాల నుంచి విడిపడి మోక్షం పొందుతాడో అదే ఆత్మ. అది ఆత్మ అంటే. ఆత్మ అంటే పరమేశ్వర స్వరూపము, పరబ్రహ్మము, బ్రహ్మము. దాని యొక్క సాంకేతిక నామం ఏమిటి అంటే బ్రహ్మము. దాన్నే పరమేశ్వరుడు అని, పరమేశ్వరుడి అని, పరాత్పరి అని ఇలా రకరకాల పేర్లతో మనం పిలుస్తూ ఉంటాం లౌకికంలో. కాబట్టి ఇక్కడ దేన్ని గురించి తెలుసుకున్నంత మాత్రం చేత లోకంలో అన్ని విషయాలు తెలుస్తాయో అదే ఆత్మ. అనాత్మ అంటే ఏమిటి? ఆత్మ కానిది ఏమిటి? ఆత్మ కానిదే అనాత్మ. ఆత్మ అంటే ఇప్పుడు చెప్పాం కదా, దేని గురించి తెలుసుకున్నంత మాత్రం చేత అన్ని విషయాలు తెలుస్తాయో అదే ఆత్మ. మరి అనాత్మ అంటే ఏమిటండి? ఆత్మ కానిదే అనాత్మ, ఇంకేం లేదు. ఆత్మ కానిది అనాత్మ అంటే ఏమవుతుంది ఇక్కడ? శరీరము, ఇంద్రియాలు, ప్రాణాలు, మనస్సు, అహంకారము, మమకారము ఇవన్నీ కూడా వీటి వల్ల జనించినటువంటి పరిణామాలు, ఇంద్రియ భోగ వస్తువులు, వాటి యొక్క సుఖాలు, పంచభూతాలు, పిపీలికాది బ్రహ్మ పర్యంతము నామరూపాత్మకమైనటువంటి అన్నీ కూడా అనాత్మే. నామరూపాలు కలిగి ఉన్నటువంటివన్నీ కూడా అనాత్మ అనబడతాయి. ఇప్పుడు అవ్యక్తము, మహత్తత్వము, అహంకారము అని చెప్పుకున్నాం కదా. ఇక్కడ ఈ మహత్తు నుంచి అహంకారం దాకా, స్థూల శరీరం దాకా అన్నీ కూడా మాయ వల్లే ఏర్పడ్డాయి. అన్నీ మాయ వల్లే ఏర్పడ్డాయి, కల్పించబడ్డాయి. ఇవన్నీ కూడా మాయాస్వరూపమే. ఇదంతా కూడా అనాత్మే, అంటే ఆత్మ కానటువంటిదే. మరి మాయ ఏంటి? మాయ కూడా అనాత్మే, మాయ కూడా ఆత్మ కాదు కదా. నిరాకారము నిర్గుణము అయినటువంటి పరమేశ్వరుడు ఒక్కడే ఆత్మ, అదే ఆత్మ అంటే. దాని నుంచి బయటికి వచ్చినటువంటి అవ్యక్తము, మహత్తత్వము, అహంకారము, ఆ తర్వాత పంచభూతాలు, ఆ తర్వాత ఈ జగత్ సృష్టి అంతా కూడా, ఇదంతా కూడా అనాత్మ. అనాత్మ అంటే అనిత్యమైనది, అశాశ్వతమైనటువంటిది. అనిత్యమైనది అంటే నిత్యము కానటువంటిది, అశాశ్వతమైనటువంటిది, శాశ్వతము కానటువంటిది. అంటే ఏం చెప్తున్నాడు ఇక్కడ? ఈ లోకంలో మనకు కనిపించేటువంటి మానవ దేహాలు, నామరూపాలు, మానవ దేహాలు, ఇవన్నీ కూడా జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, ఇవన్నీ కూడా అనాత్మ. పంచభూతాలు, తన్మాత్రలు, అలాగే అన్నీ కూడా కనిపించేవి, కనిపించనివి అన్నీ కూడా అనాత్మ. అయితే ఇక్కడ మాయ అనేది, భ్రమ అనేది రెండు పదాలు ఉన్నాయి చూడండి. ఉన్నది లేనట్లుగా కనిపించటం ఇది మాయ, లేనిది ఉన్నట్టుగా కనిపించటం ఇది భ్రమ. గుర్తుపెట్టుకోండి, ఉన్నది లేనట్టుగా కనిపిస్తే మాయ, లేనిది ఉన్నట్టుగా కనిపిస్తే అది భ్రమ అవుతుంది. అందుకే ఇక్కడ ఎడారుల్లో ఎండమావి కనిపిస్తూ ఉంటుంది. మధ్యాహ్నం 12 గంటల ప్రాంతాల్లో మనం ప్రయాణం చేస్తూ ఉన్నాం. ఎడారి ప్రాంతం అంతా కూడా సూర్యుడి యొక్క కిరణాలు ఆ ఇసుక మీద పడి పరావర్తనం చెందుతాయి. అలా పరావర్తనం చెందటం వల్ల అక్కడ ఏదో నీళ్లు ఉన్నట్టుగా కనిపిస్తుంది మనకి, పెద్ద జలాశయం ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఇది భ్రమ. ఆ భ్రమ చేత ఏర్పడినటువంటిదే ఈ జలాశయం. అక్కడేం జలాశయం లేదు, కానీ ఉన్నట్టుగా అనిపిస్తుంది. అలాగే ఈ సంసారం అంతాను అని చెప్తూ ఉన్నారు. ఈ సంసారం అంతా కూడా అంతేనయ్యా. అసలు ఇక్కడ సంసారం అనేది లేదు. నీకు ఉన్నది అని అనిపిస్తూ ఉన్నది ఏమిటి అంటే ఇదంతా కూడా నీ యొక్క భ్రమ అంతే. నీ భ్రమ వల్లే ఇట్లా కనిపిస్తూ ఉన్నది అన్నారు.
ఇదంతా ఎందుకు వస్తుందంటే నీ అజ్ఞానం వల్ల, పరమేశ్వర స్వరూపాన్ని సరిగా తెలుసుకోలేకపోవటం వల్ల. ఈ చరాచర జగత్తంతా కూడా పరమేశ్వరమయము అనే విషయం నువ్వు తెలుసుకోలేకపోయావు కాబట్టి ఈ అజ్ఞానం అనేది నీకు వస్తుంది. అజ్ఞానం వచ్చింది కాబట్టే నువ్వు తెలుసుకోలేకపోయినావు. అసలు అజ్ఞానం అంటే ఏమిటి? జ్ఞానం లేకపోవటము. జ్ఞానం ఎందుకని లేకుండా పోతుంది? రెండు కారణాల వల్ల లేకుండా పోతుంది. ఏమిటా రెండు కారణాలు? ఒకటి అన్యదాగ్రాహ్యము, రెండోది అగ్రాహ్యము. ఒకటి అగ్రాహ్యము, రెండోది ఏమో అన్యదాగ్రాహ్యము. అగ్రాహ్యము అంటే ఎదురుకుండా మనం చూసినటువంటి దాన్ని చూసినట్టుగా కరెక్ట్గా దాని యొక్క స్వరూపాన్ని తెలుసుకోలేకపోవటం అగ్రాహ్యము అంటారు. దాన్ని ఇంకొక రకంగా మనం భావన చేయటము అనేది అన్యదాగ్రాహ్యము అంటారు. అంటే మీకు అర్థమై ఉంటుంది చూడండి, ఎదురుకుండా ఏదో ఒక వస్తువు కనిపించింది, ఆ వస్తువుని ఆ వస్తువు అని తెలుసుకోలేకపోవటం అగ్రాహ్యం. అది ఇంకొకటిగా మనం భావన చేయటం అన్యదాగ్రాహ్యం. అంటే ఇంకా క్లారిఫికేషన్ కావాలి. ఏమిటి అంటే, మసక చీకటి పడుతూ ఉన్నది, ఓ బాటసారి కొత్తగా వచ్చాడు ఆ ఊళ్ళోకి, అతను నడిచి పెడుతూ ఉన్నాడు. పక్కన ఇంట్లో వాళ్ళకి ఏదో ఓ చెట్టు ఉంది, ఆ చెట్టు చాలా కాలంగా అడ్డంగా ఉంది, ఆ చెట్టు కొట్టేయాలి అనుకున్నారు. సరే, పని వాళ్ళు వచ్చారు, చెట్టు అయితే కొట్టేసి అక్కడ పడేశారు. దాన్ని తీసేయాలి అక్కడి నుంచి. ఇంతలో చీకటి పడిపోయింది, వెళ్ళిపోయారు. ఆ పడేసిన చెట్టు యొక్క మొద్దు అక్కడ ఉంది. ఇప్పుడు ఈ బాటసారి బాట వెంబడిపోతూ ఉన్నాడు. చీకట్లో అక్కడ పడేసినటువంటి మొద్దు కనిపిస్తోంది. దాన్ని ఎలా భావన చేశాడు? ఆ రోజుల్లో చీకటి పడే సమయానికి దొంగలు వచ్చి కూర్చునేవాళ్ళు ఇంట్లో. మీ ఇంట్లో దొంగతనం చేయదలుచుకుంటే వాడు ముందుగానే ఇక్కడికి వచ్చేసేవాడు, చీకటి పడకుండానే వచ్చేవాడు. అలా చీకటి పడకుండా వచ్చి మీ దొడ్లోనే ఆ పెరట్లో ఎక్కడో మొక్కలు మాటున చెట్ల చాటున అలా కూర్చుని ఉండేవాడు చీకటి పడేదాకా, బాగా రాత్రి అయ్యేదాకా. రాత్రి అయిన తర్వాత వాడు మీ ఇంట్లోకి వచ్చి మీ తలకాయ కాస్త పగలగొట్టి ఆ ఉన్న ఆస్తులు కాస్త ఎత్తుకుపోయేవాడు.
అలా ఉండేవి ఆ రోజుల్లో దొంగతనాలు. కాబట్టి ఈ బాటసారి ఏమనుకున్నాడు, ఇక్కడ పడి ఉన్నటువంటి ఈ మొద్దును చూసి ఎవడో దొంగవాడొచ్చి కూర్చున్నాడు అనుకున్నాడు. వెంటనే కేకలు పెట్టాడు, దొంగ దొంగ అని. 10 మంది వచ్చేసారు, లాంతర్లు తీసుకుని వచ్చేసారు. లాంతర అంటే దీపం అది. ఆ రోజుల్లో వీళ్ళు కిరసనాయిల బుడ్లు ఉపయోగించేవాళ్ళు. అందులో కొంచెం ఎక్కువ కాంతిని ప్రసరింపజేసేది లాంతర. ఆ లాంతర్ని తీసుకుని లాంతర్లు పట్టుకుని పరిగెత్తుకుని వచ్చారు. అప్పుడు తెలిసింది, ఆ దొంగవాడు కాదయ్యా, కొట్టేసినటువంటి చెట్టు యొక్క మొద్దు. మరి ఇప్పుడు ఆ కొట్టేసినటువంటి చెట్టు మొద్దును చూసి వీడు ఎలా అనుకున్నాడు దొంగని? అదే అగ్రాహ్యము. అంటే ఆ మొద్దుని ఆ చెట్టు మొద్దు అని తెలుసుకోకపోవటం అగ్రాహ్యము. దాన్ని వేరే ఒక వస్తువుగా, జీవిగా భావన చేయటం, అంటే ఆ చెట్టు మొద్దును చూసి దొంగవాడు అనుకోవటం అనేది అన్యదాగ్రాహ్యము. ఈ రెండు కలిస్తేనే అజ్ఞానం. చాలా జాగ్రత్తగా గుర్తించండి. అగ్రాహ్యము, అన్యదాగ్రాహ్యము. అగ్రాహ్యము అంటే దాన్ని యథార్థంగా నువ్వు తెలుసుకోలేకపోవటాన్ని అగ్రాహ్యము అంటారు. అన్యదాగ్రాహ్యము అంటే దాన్ని ఇంకో రకంగా నువ్వు భావన చేయటాన్నే అన్యదాగ్రాహ్యము అని అంటారు. ఇదే నీకు అజ్ఞానానికి కారణం అవుతుంది. సముద్రం మీద ముత్యపు చిప్ప కొట్టుకొని వస్తుంది. కొత్తగా మనం మనలాంటి వాళ్ళు వెళ్ళారనుకోండి, ఆ ముత్యపు చిప్ప వెండి రంగులో తళ తళ మెరుస్తూ ఉంటుంది. దాన్ని చూసి ఎవడో వెండి గిన్నె పడేసుకున్నాడు ఇక్కడ అనుకుని పరిగెడతాం మనం. ఎవరిదో వస్తూ ఉంటే వెండి గిన్నె పడిపోయింది సముద్రం మీద అనుకుని ఈదుకుంటూ అక్కడ దాకా పెడితే తీరా వెళ్ళేప్పటికీ ఇది వెండి గిన్నె కాదు, ముత్యపు చిప్ప. ముత్యపు చిప్పను చూసి అది ముత్యపు చిప్ప అని తెలుసుకోలేకపోవటం అగ్రాహ్యం. అది ముత్యపు చిప్ప కాదు, ఒక వెండి గిన్నె అని మనం భావన చేయటం ఉందే, ఇది అన్యదాగ్రాహ్యం. ఈ రెండు కారణాల వల్లనే మానవుడు సంసార బంధనంలో ఇరుక్కుపోతూ ఉన్నాడు. ఇక్కడ చాలా గొప్పదైన ఉదాహరణ ఏమిటి అంటే జుగుప్సాకరమైనటువంటి ఈ దేహము. ఈ దేహంలో ఉన్నది ఏమిటి? మలమూత్రాలు, రక్తమాంసాలు, చీము, నరాలు, ఎముకలు, మజ్జ, మాంసం, ఇది శరీరంలో ఉన్నది. వాటిని కనుక చూస్తే ఇందులో ఏ వస్తువుని బయట చూసినా మనం చాలా అసహించుకుంటాం.
ఎవరికైనా వేలు తెగి రక్తం కారుతుంది అనుకోండి, ఏ రక్తం కారుతుందయ్యా ముందు వెళ్ళి తుడుచుకురా, అరే నీ ముక్కులో చీముడు కారుతుందిరా అసహ్యంగాను, వెళ్ళిపో. ఏ ఇందాకటి దాకా ఇది శరీరం లోపలే ఉందిగా, అది శరీరంలో ఉన్నప్పుడు ఆ శరీరం దాంతో కూడినటువంటి శరీరం నీకు చాలా ప్రేమపాత్రమైంది. కానీ అది ఎప్పుడైతే బయటకు వచ్చిందో అప్పుడు నీకు అది అసహ్యకరంగా కనిపించింది. చూడండి, చాలా జాగ్రత్తగా చూడండి ఇక్కడ. అప్పుడు అది అసహ్యకరంగా కనిపించింది. కాబట్టి ఇక్కడ శరీరంలో ఉన్నటువంటి ఏ భాగమైనా సరే, ఇప్పుడు మనం చెప్పినట్టుగా రక్తమాంసాలు, మలమూత్రాలు, నరాలు, ఎముకలు, చీము, నెత్తురు, ఇవి ఏవైనా సరే బయటకు కనుక వచ్చినట్లయితే వాటిని చూసి మనం సహించలేం, భరించలేం. ఇవన్నీ ఒక పద్ధతిలో ఏర్పాటు చేసి దానిపైన ఒక చర్మాన్ని కనుక కప్పినట్లయితే అబ్బో ఆ మానవుడి యొక్క రూపు చాలా అందంగా ఉంది. ఆ స్త్రీ కానీ పురుషుడు కానీ దాని యొక్క రూపం చాలా అందంగా ఉన్నది అంటాం, దాన్ని మనం ఇష్టపడతాం. ఇదంతా ఎందుకు జరుగుతుంది అంటే అజ్ఞానము. కేవలం అజ్ఞానంతోనే ఈ భావన అనేది జరుగుతూ ఉన్నది. ఇక్కడ ఈ అజ్ఞానము అనేది జ్ఞానాన్ని పూర్తిగా కప్పివేస్తుంది. ఇలా మనం ఒకదాన్ని చూసి ఇంకొకటి అని పొరపాటు పడుతూ ఉంటాం, తప్పు అభిప్రాయాలు వస్తూ ఉంటాం. దీనివల్ల ప్రమాదాలు జరుగుతాయి, హైరాణ అవుతుంది, వాటన్నిటికీ కూడా గురి అవుతూ ఉన్నాడు. తాను గురి అవటం కాదు, మసక చీకట్లో తాడును చూశాడు, పాము అనుకున్నాడు, పాము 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 అని అరిచాడు. వాడు చాలా భయపడిపోయాడు, కంగారు పడిపోయాడు, గుండె ఆగినంత పని అయింది. చుట్టుపక్కల వాళ్ళందరినీ భయపెట్టాడు. వాళ్ళంతా కర్రలు లాంతర్లు తీసుకుని పరిగెత్తుకుని వచ్చారు. అందరికీ గాబరానే కదా, ఆ పాము కరిస్తే ఎటువంటి వాడైనా చచ్చిపోతాడు. ఇంత భయపెట్టేశాడు. తీరా చూస్తే ఏమీ లేదు, అదొక తాడు ముక్క. కాబట్టి ఇక్కడ ఏమవుతున్నాడు మానవుడు తన యొక్క అజ్ఞానం చేత గాబరా, భయము, ఆందోళన, హైరాణ వీటన్నిటికీ కూడా గురి అవుతున్నాడు. తాను ఒక్కడు గురి అయితే చాలా పర్వాలేదు, వాడు బాధ వాడు పడతాడు. కానీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ కూడా గురి చేస్తున్నాడు. పాము వచ్చింది అంటే అది ఎవరింటో దూరుతుందో ఎవరిని కరుస్తుందో తెలియదు కాబట్టి ఆ ఉన్నవాళ్ళు అందరూ భయపడతారు.
ఇలా అందరినీ భయపెడుతూ ఆందోళనకు గురి చేస్తూ కష్టాల పాలవుతూ ఉన్నాడు. ఇప్పుడు ఈ రకంగా ఇదంతా కారణం ఏమిటి అంటే అజ్ఞానము. ఈ అజ్ఞానాన్ని మనం వదిలించేసుకోవాలరా. ఎట్లయినా సరే అజ్ఞానాన్ని వదిలించేసుకోవాలి. అజ్ఞానాన్ని కనుక వదిలించుకున్నట్లయితే ఈ బంధం అనేది తెగిపోతుంది. ఇప్పుడు ఒక మానవుడు ఉన్నాడు, వాడికి 70 ఏళ్ళు దాటినాయి. 70 ఏళ్ళు దాటాయి అంటే పిల్లలకి పెళ్ళిళ్ళు అయిపోయినాయి, మనవలంతా వచ్చేసారు. ఇంకా కొన్ని చోట్లయితే ముని మనవలు కూడా వచ్చారు. అసలుకైనా వడ్డీ ముద్దు, కొడుకులు కూతుళ్ళ కన్నా మనవల మీద ప్రేమ ఎక్కువ ఉంటుంది. ఆ మనవల్ని ఎత్తుకుంటున్నాడు, వాళ్ళతో ఆడుకుంటున్నాడు. ఒక రోజున ఆయన ఎక్కడో బయట ఉండగా వాళ్ళు ఎవరో వచ్చారు. ఏమయ్యా, మేము మనవడికి ఏదో ప్రమాదం జరిగింది, వాడు నూతిలో పడ్డాడు అని చెప్పారు. ఉన్నవాడు ఉన్న ఫలంగా పరిగెత్తుకుంటూ వచ్చాడు. మనవాడు నూతిలో పడిపోయాడు, చిన్న పిల్లవాడు, 2 ఏళ్ల పిల్లవాడు, బోరుబావిలో పడిపోయాడు. ఎవడో బోరుబావి తవ్వాడు, వదిలేసి వెళ్ళిపోయాడు, మూతపెట్ల. పిల్లవాడు ఆడుకుంటూ ఆడుకుంటూ అక్కడికి వెళ్ళాడు, ఆ బోరుబావిలో పడిపోయాడు. ఇప్పుడు వాడిని బయటికి తీయాలి. బయటికి తీయటం అనేది ఎంత కష్టమో చూడండి. ఇప్పుడు ఆ బోరుబావిలో పడిపోయిన పిల్లవాడిని బయటికి తీయాలంటే రిగ్గులు తెప్పించారు, దానికి కావాల్సిన ప్రొక్లైనర్లు తెప్పించారు, అధికార యంత్రాంగం అంతా అక్కడ చేరింది. చివరికి దానికి సమాంతరంగా ఇంకో గొయ్యి తవ్వారు. ఆ గొయ్యిలో నుంచి దీంట్లోకి ఒక బొక్క పెట్టి అందులో నుంచి పిల్లవాడిని బయటికి లాగుదామని ప్రయత్నం చేశారు. ఇలా చేసినటువంటి ప్రయత్నాల్లో కొన్ని చోట్ల ఆ ప్రయత్నం ఫలించి ఆ లోపల ఉన్న పిల్లవాడు మృత్యుంజయుడై తిరిగి వచ్చాడు. మరికొన్ని చోట్ల ఎంత ప్రయత్నం చేసినప్పటికీ ఆ పిల్లవాడు బయటికి రాలా, చచ్చిపోయాడు. ఇక్కడ జరిగేది ఏమంటే, ఎప్పుడైతే ఆ పిల్లవాడు బోరుబావిలో పడిపోయాడో, ఒక ప్రమాదానికి గురయ్యాడో, బోరుబావి అక్కర్లేదు, మామూలు బావి అయినా అంతే, అప్పుడు అతనిలో భయము అనేది ఆవరిస్తుంది. భయం ఆవరిస్తుంది. చుట్టుపక్కల చూస్తే ఏం కనిపించదు. బోరుబావిలో పడితే కళ్ళల్లో మట్టి పడుతూ ఉంటుంది. అదే మామూలు బావిలో పడ్డాడు అనుకోండి, మునిగిపోతూ ఉంటాడు, ఊపిరాడదు, చచ్చిపోతాను అనే భయం వేస్తుంది, ఒంటరితనం ఫీల్ అవుతాడు. ఎదురుకుండా అనేక అనేకమైనటువంటి దృశ్యాలు కంటికి కనిపిస్తూ ఉంటాయి. అది మృత్యు సమానం.
చచ్చిపోయేటప్పుడు మానవుడికి ఏ రకమైనటువంటి ఆలోచనలు ఉంటాయో, ఏ రకమైనటువంటి ఫీలింగ్ ఉంటుందో ఆ ఫీలింగ్ అంతా కూడా ఆ సమయంలో వాడు పొందుతాడు. దుఃఖం వెల్లుబుకి వస్తూ ఉంటుంది. కానీ తను రక్షించే వాళ్ళు ఎవరు లేరు. తాను బయటికి రాలేడు, చాలా భయపడిపోతాడు. ఒకవేళ అదృష్టవశాత్తు అతను కనుక బయటికి వస్తే అతన్ని రక్షించడానికి వచ్చినటువంటి అధికార యంత్రాంగం అంతా కూడా అక్కడ అంబులెన్స్తో సహా అన్నీ ఏర్పాటు చేసి ఉంటారు. పిల్లవాడిని బయటికి తీస్తే ముందు వాడిని తీసుకెళ్ళిపోయి అంబులెన్స్లో పెట్టి ఆక్సిజన్ పెట్టేస్తారు. ఆ తర్వాత ఆసుపత్రికి తీసుకెళ్ళి వాడికి కావాల్సినటువంటి సపర్యలన్నీ చేసి వాడు పర్వాలేదు బాగానే ఉన్నాడు అనుకున్న తర్వాత వాడిని బయటికి పంపిస్తారు. చూడండి ఎంత కష్టమైపోతుందో. దీనికి అంతటికీ కారణం ఏమిటంటే బోరు బావి మీద వాడు మూత పెట్టకపోవటం. ఇలాగే ఉంటాయి. సరే, ఇక్కడ ఈ అజ్ఞానం కదా, ఈ అజ్ఞానము అనేటటువంటిది, ఈ అజ్ఞానాన్ని నుంచి కనుక మానవుడు బయటపడకపోయినట్లయితే వాడికి మోక్షము అనేది ఉండదు అని చెప్తున్నది ఇక్కడ. పోనీ అవిద్య అజ్ఞానము అనేటివి ఏమైనా కొత్తగా వచ్చాయా? కాదు. మరి ఎప్పటి నుంచి ఉన్నాయి? అనాది అయినటువంటివి. సృష్టి ప్రారంభమైనప్పటి నుంచి ఉంది. నిరాకారము నిర్గుణము అయినటువంటి ఆ పరమేశ్వర స్వరూపం నుంచి మొట్టమొదటిగా బయటకు వచ్చింది ఏమిటి అంటే మాయా. ఈ మాయ పరమేశ్వర స్వరూపం ఉన్నప్పటి నుంచి ఉన్నది ఆ మాయ. అదే అజ్ఞానం కదా. కాబట్టి అజ్ఞానం ఎప్పటి నుంచి ఉన్నది అంటే సృష్టి ప్రారంభం నుంచి ఉంది. ఈ మాయ అనేది రెండు రకాలుగా ఉంటుంది. ఏమిటి రెండు రకాలు? ఒకటి విద్యామాయ, రెండోది అవిద్యామాయ. విద్యామాయ అవిద్యామాయ అని రెండు రకాలుగా ఉంటుంది. ఏమి విద్యామాయ అంటే ఏమిటి? అవిద్యామాయ అంటే ఏమిటి? విద్యామాయ ఇది మోక్షం వైపు తీసుకెడుతుంది, మోక్షం వైపు ఆ దారిలో ప్రయాణం చేస్తుంది. అవిద్యామాయ మానవుడి యొక్క అధపతనానికి ప్రయాణం చేస్తుంది. కాబట్టి ఇక్కడ కావాల్సింది మనకి విద్య అంటే జ్ఞానం.
ఇది సముపార్జన చేసినటువంటి వాడు. అందుకే ఇక్కడ అంటూ ఉన్నాడు, నామరూపాభిమానస్యాత్ సంసార సర్వదేహినాం. నామరూపాలు, ఈ నామరూపాలు అనేవి మానవుణ్ణి సంసారం వైపుకి తీసుకెడుతూ ఉంటాయి. ఎవరిని? అందరినీ అంతే, ఒకళ్ళని కాదు. సంసార సర్వదేహినాం, అందరినీ కూడా ఆ సంసార సాగరంలో ముంచేస్తూ ఉంటాయి నామరూపాలు. అదే సచ్చిదానంద దృష్టి స్యాత్, సచ్చిదానందమైనటువంటి ఆ పరమేశ్వరుడి మీద కనుక మనం దృష్టి పెట్టినట్లయితే ముక్తి, అది నీకు మోక్షాన్ని ఇస్తుంది అని అంటూ ఉన్నాడు. ఇది వేదాంత డిండిమహ. ఈ విషయమంతా వేదాంత డిండిమంలో చెప్పబడుతూ ఉన్నది అని చెప్తూ ఉన్నాడు భగవత్పాదుల వారు ఇక్కడ 85వ శ్లోకంలో.